పొద్దు పొద్దునే ఆరు గంటలకి ఒక గుడికి వచ్చేసినాం. అది మీ అందరికీ తెలిసిందే.
మా
మా ఊరికి మాత్రం ఇది ఫేమస్ గుడి. నా కళ్ళు చూసి భయపడిపోకండి, కాటిక స్ప్రెడ్ అయింది అంతే. ఇంకా ఫ్యామిలీ అంతా కట్టకట్టుకొని ఎందుకు వచ్చినాం ఈ గుడికి అంటే, మా చెల్లె ప్రెగ్నెంట్ తో ఉన్నప్పుడు చిట్టిబాబు హెల్దీగా పుట్టాలి అని చెప్పి ఇక్కడ ఉన్న దేవుడికి మొక్కుకున్నాం. అనుకున్నట్టుగానే టైగర్ బాబు హెల్దీగా పుట్టిండు. దేవుడు మన కోరిక నెరవేర్చినప్పుడు మొక్కులు కూడా నెరవేర్చుకోవాలి కదా.
కదా
చిట్టిబాబు కడుపులో ఉన్నప్పుడు నేను మా తమ్ముడు ఒకటే మొక్కుకున్నాం, వాడు హెల్దీ బాబు పుడితే తీసుకొచ్చి నీ దగ్గర పెడతా దేవుడా అని. మా డాడీ ఇక్కడ నైవేద్యం వండడానికి చాలానే కష్టాలు పడుతుంది.
ఉండు.
తమలపాకు మీద జై శ్రీరామ్ అని రాసేసి, ఒకటి కాదు రెండు కాదు ఇరవై ఒకటి రాసి. మీకు తెలుసా అసలు ఆంజనేయ స్వామికి చందనం ఎందుకు పూస్తారో?
మీకు
ఎందుకంటే సీతాదేవి శ్రీరాముడి ఆయుష్ కోసం బొట్టులాగా సింధూరం పెట్టుకుంటారు.
ఉంటది.
హనుమంతుడు ఇది తెలుసుకొని ఆ దేవుడి ఆయుష్ కోసం నేను బొట్టులాగా కాదు ఒళ్ళంతా పూసుకుంటా అని ఇట్లా పూసుకుంటాడు. మా టైగర్ బాబు పొద్దు పొద్దునే ఆరు గంటలకు లేచిండు కాబట్టి ఒక కునుకు తీసి లేసేసిండు కూడా. ఇప్పుడు టైగర్ బాబు కాస్త చిట్టి హనుమంతుడయిండు. వాడి చెయ్యి, వాడి పోజు, వాడి మూతి వాడు కూడా ఇదే పని.
పెద్దోడు ఊరుకుంటాడా? వీడియో ఇంకా అయిపోలేదు, ఉంది కుప్పలు.